Hello guys, War 2 ఎందుకో వెనకబడ్డది, కూలీ మూవీ ఎందుకో ముందలు ఉంది. అది ఎందుకు అని బయట ఎందుకు ఆ రూమర్ తిరుగుతుంది, చాలామందికి క్లారిటీగా అర్థం కావట్లేదు. నేను చెప్తాను, కింద లైక్ బటన్ లైక్ చేసుకొని చాలా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. అసలు ఏం జరుగుతుందంటే, వార్ 2 అనేది ఒక సీక్వెల్ సినిమా కాబట్టి సీక్వెల్ సినిమాలో మనం అంతగా ఏం ఎక్స్పెక్ట్ చేయొద్దు కథని. ఒకవేళ కథ పెట్టిందనుకో సినిమా పక్కా బ్లాక్ బస్టర్, నేను గిట్ట చెప్తున్నాను. సినిమా థియేటర్లకు ఎంటర్ అయ్యి సినిమా చూస్తుంటే ఒక 20 మినిట్స్ తర్వాత సినిమా కథ అర్థమవుతుంది. ఆ తర్వాత ఎన్టీఆర్ అదేవిధంగా హృతిక్ రోషన్ మధ్యలో ఉండే పోటాపోటీ మనం చూడొచ్చు, అంతే. ఆడ నడిచేది వార్ 2 సినిమా. టీజర్ అదేవిధంగా ట్రైలర్ మొత్తం ఇదే చూపిస్తుంది. ప్రమోషన్ కంటెంట్ అయితే ఇదేగానే చూపిస్తుంది. మరి సినిమాలో ఏముంటుందో మనకైతే తెలియదు. అదేవిధంగా కూలీ సినిమా గురించి మాట్లాడుకుంటే వార్ 2 కన్నా కూలీ ఎందుకు ముందుందంటే, కూలీ అనేది చాలా ఫ్రెష్ స్టోరీ. ఎందుకు ముందంజలో ఉందంటే, కూలీ అనేది ఒక ఫ్రెష్ స్టోరీ. రజనీకాంత్ అదేవిధంగా నాగార్జున గారు కీలకమైన పాత్రలో చేస్తున్నారు, అదేవిధంగా విలన్గా నటిస్తున్నారు. అయితే కూలీ అనేది చాలా ఫ్రెష్ స్టోరీ కాబట్టి సినిమా టీజర్ వచ్చినప్పుడు, సినిమా సాంగ్స్ వచ్చినప్పుడు చాలా హైప్ క్రియేట్ అయ్యి అదేవిధంగా సినిమా కథ గురించి చాలా మంది చాలా రకాలుగా ట్రై చేశారని చెప్పుకోవచ్చు. ఎస్పెషల్లీ ట్రైలర్కి వచ్చిన రెస్పాన్స్ మాత్రం అంతా ఇంత కాదు. సినిమా ట్రైలర్ అంతంత ఉన్నా కానీ లోకేష్ కనకరాజు మాస్ ఫైర్ చూపిస్తా అనుకున్నా కానీ యావరేజ్గా ఉన్నా కానీ ట్రైలర్ అయినా కానీ సినిమా కథ దోలాడడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నించారు. అంటే సినిమా కథకి ఒక కంటెంట్ ఉంటే సినిమా అనేది ముందరకు వెళ్తుంది అనేది పాయింట్ ఇక్కడ వచ్చేది. అంటే సినిమా కథ కొత్తగా రాబోతుంది కాబట్టి కూలీ సినిమా ముందంజలో ఉంది. అదేవిధంగా వార్ 2 కొద్దిగా వెనకలు ఉంది. అంటే రెండు సినిమాలే కానీ ఎందుకు ముందలుంది కూలీ సినిమా అనేది మీ అందరికి క్లారిటీ వచ్చింది కదా. మరి మీ అందరూ ఏమనుకుంటున్నారు ఇప్పుడు కామెంట్ సెక్షన్ కామెంట్ చేస్తూ, అదేవిధంగా నా మాటలు మీ అందరికీ ఎలా అనిపించాయి అనేది ఒక్కసారి కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. ఇక వార్ 2 కూలీ సినిమా రివ్యూతో మీ అందరి ముందు వస్తాను. అప్పటిదాకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకొని మరిన్ని అప్డేట్స్ చేసుకొని జై.